Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈ వినాయక చవితి చంద్రుడిని చూసే ముందు మీరు ఏంటంటే అక్షతలు అనేవి తల మీద వేసుకోండి. మీకు ఎటువంటి అపనిందలు కూడా రాకుండా ఉంటుంది. వినాయక చవితి అందరూ హ్యాపీగా చేసుకున్నారా లేదా? చేసుకోండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఎటువంటి నిందలు విఘ్నాలన్నీ ఎప్పటి వరకు మీకు ఎటువంటి కష్టాలున్నా సరే అవి ఈ రోజుటితో పూర్తయి ఇక్కడి నుంచి మీ అందరికీ ఆనందంగా ఉండాలి. మీ అందరూ ఆనందంతో ఉండాలి కలకాలం నిత్యం అని అనుకోండి. మీకు రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి. నెక్స్ట్ ఏమిటంటే మీకు ఎటువంటి రీడింగ్ కావాలి అన్నా సరే నేను చెప్తానండి. మ్యారేజ్ ఇష్యూస్ లేదు అంటే ఫ్యామిలీ ఇష్యూస్ అయినా హెల్త్ ఇష్యూస్ అయినా దానికి తగిన రెమెడీస్ కూడా చెప్తాను. ఇప్పుడు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే ఇగ్నోరింగ్ చేసిన వ్యక్తికి మీ మీద ప్రేమ ఉందా లేదా, ఉండడానికి గల కారణాలు. ఇగ్నోరింగ్ చూసే వ్యూయర్స్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చూసే వ్యూయర్స్ పైన ప్రేమ ఉందా లేదా చెప్పండి ఏంజల్స్. Gratitude, gratitude. వీటికి క్లారిఫికేషన్ చూస్తూ చెప్తామండి. ఫస్ట్ దీని మీనింగ్స్ చెప్పి తర్వాత క్లారిఫికేషన్ చేద్దాం. Pay attention to the red flags. The signs are అంటే మీకు మీరు ఎటెన్షన్గా ఉండాలి, ప్రాక్టికల్ లైఫ్లో ఉండాలి. వాళ్ళు మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటున్నారు, ప్రేమ ఉంది. కానీ మీరు ఇదే పనిగా ఆలోచిస్తూ పోతే మీ లైఫ్ ఏంటి, మీ కెరియర్ ఏంటి, మీ అంటే మీరు ముందుకు ఎలా వెళ్ళాలి? మీరు ఒంటరిగా ఉండి కొంచెం ఆలోచిస్తే మీకు చాలా ఆలోచనలు వస్తాయి. కానీ ఎటువంటి సిచ్యువేషన్స్లో కూడా రాంగ్ డెసిషన్స్ తీసుకోకూడదు, రైట్ వేలో వెళ్ళాలి. వాళ్ళని వాళ్ళ నుంచి మీరు ప్రేమ పొందాలి అంటే మీరు మీ మనసుని స్థిమితంగా పెట్టుకొని మిమ్మల్ని అటెన్షన్ చెయ్యాలి అనే ఉద్దేశంతో రెడ్ ఫ్లాగ్స్ అన్నీ ఉన్నాయి. అవన్నీ పోవడానికి ఏంటంటే మిమ్మల్ని చేశారు ఇగ్నోరింగ్ అనేది అని చెప్తున్నారండి. Next, worth waiting for. Divine time is at work in your love life. అంటే వర్క్ అనేది మీ లవ్ లైఫ్లో కూడా మీరు అస్తం నిత్యం కూడా వారి గురించి ఆలోచించి ఎమోషనల్గా డ్రైనేజ్ అయ్యి వాళ్ళ గురించి నెగిటివ్ థాట్స్లోనికి వెళ్ళొద్దు, పాజిటివ్గానే ఉండండి. మీకంటూ నమ్మకం అనేది ఉన్నట్లుగైతే, లేనిపోని అనుమానాలు లేకుండా నమ్మకం ఉండి మీ పనిలో మీరు ఉన్నట్లుగా అయితే మీ వ్యక్తికి సరైన సమయం వచ్చినప్పుడు డివైనే మీకు పంపిస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి అని అయితే యూనివర్స్ చెప్తున్నారండి.
జై శ్రీరామ్.
Soulmate. Yes, this is your soulmate. మీకు వాళ్ళతో ఎక్కువగా అటాచ్మెంట్ ఉండి వాళ్ళని మర్చిపోలేకపోతున్నారు. ఈ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేవి కంపల్సరిగా ఉంటాయి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా హానెస్ట్గా ఉంటే మీ లవ్ లైఫ్ అనేది చాలా ఆనందంగా ఉంటుంది. మీ యొక్క సోల్మేట్ వాళ్ళే అనుకొని అన్నారండి ఏంజల్స్ అయితే. ఎవరి గురించి అయితే వాళ్ళ హ్యాపీ మూమెంట్స్ అన్నీ గుర్తు చేసుకొని ఈ ఇగ్నోరింగ్ టైంలో గుర్తు చేసుకొని బాధపడతారో, నేను అతను నేను వాళ్ళు ఉంటే ఎంత హ్యాపీగా ఉంటాము కదా అని వాళ్ళ గురించి మాత్రమే ఇది. ఒక మనిషి మన జీవితంలోనికి వచ్చారు అంటే వాళ్ళతో హ్యాపీ మూమెంట్స్ మాత్రమే ఉండాలి. హ్యాపీ మూమెంట్స్ ఉండే వ్యక్తితోనే మనం బాధపడతాం. నెక్స్ట్ మనల్ని సాడ్ ఇచ్చిన వ్యక్తులు కూడా ఉంటారు, కానీ వాళ్ళని మాత్రం మీరు కంప్లీట్గా రిమూవ్ చేయండి. ఎందుకు అంటే మనల్ని చంపడానికి ప్రయత్నించే వ్యక్తులతో మనం ఎప్పుడు కూడా దూరంగానే ఉండాలి.
మనల్ని ప్రేమగా చూసుకొని దూరం పెట్టిందే మనకి మెయిన్, చాలా సఫర్ అవుతాం. ఆ సఫర్ని కూడా చాలామంది ఈ రెండు విషయాల్లో కూడా చాలామంది సఫర్ని తట్టుకోలేరు. కానీ అది పాజిటివ్ ఉంటే మాత్రమే వా అలాంటి వ్యక్తిత్వం కలిగిన మనుషుల్ని మాత్రమే మీ లైఫ్లోనికి హానెస్ట్గా ఉంచండి. మిమ్మల్ని ఎవరైతే మీ చంపడానికి ప్రయత్నించిన వ్యక్తులు ఉంటారో వాళ్ళని మాత్రం రిమూవ్ చేసేయండి మీ లైఫ్లో నుంచి. నెక్స్ట్ ఏంటంటే as you reveal your innermost selves to each other your bond deepens. అంటే ఇద్దరు కూడా to to know each other అంటే as you reveal your innermost, మీ మీ యొక్క సెల్ఫ్ అనేది ఆలోచించి, మీ మనస్తత్వం ఆలోచించి, ఒకరికొకరు ఎవరి వా ఎవరి మట్లకు వాళ్ళు ఆలోచించి మీ బాండింగ్ అనేది మీరు పెంచుకోండి అని చెప్తున్నారు. Very soon clearly decide what you want to so that it comes to you now. Clearly decide, మీరు క్లారిటీగా చూడండి, నిర్ణయించుకోండి. What you want so that, వాళ్ళ దగ్గర నుంచి మీకు ఏం కావాలో దాని గురించి ఆలోచించండి. It comes to you now. మీరు స్వార్థంలా లేకుంటే, స్వార్థంగా ఆలోచించకుండా ఉంటే మీకు రావాల్సింది ఖచ్చితంగా వస్తుంది. మీ నిర్ణయం అనేది కరెక్ట్గా ఉండాలి, స్వార్థపూరితంగా ఉండకూడదు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. Financials and career, వీళ్ళు వీళ్ళైతే కేవలం మీ పర్సన్ ఇగ్నోరింగ్ చేయడానికి గల కారణం ఫైనాన్స్ అండ్ ఫైనాన్స్ ఇష్యూస్. వాళ్ళు అంటే నిత్యము కూడా ప్రేమతో పాటు వాళ్ళ ఇంటికి, వాళ్ళ ఫ్యామిలీకి కావాల్సిన ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా ఉంటాయి. వాటి వలన కూడా బిజీ అయిపోవడం, లేదు అంటే వర్క్ బర్డెన్ వల్ల కూడా బిజీ అయిపోవడం, అందువలనే ఈ ఇగ్నోరింగ్ అనేది ఉంటుంది. కానీ ఎటువంటి పరిస్థితిలో కూడా మీరు అలాంటి వ్యక్తుల్ని విడిచిపెట్టుకోవద్దు. లేనిపోని ఆలోచనలు పెట్టుకొని మీ బుర్రను మీరు లేనిపోని వ్యాధులకి మీరు గురవ్వద్దు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. Codependency, addictions are affecting your romantic life.
మీకు ఉన్ మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఇగ్నోరింగ్ చేశారు అని చెప్పి మీరు ఎడిక్షన్స్కి అలవాటు పడిపోతే మీ హెల్త్ అనేది ఎటు మీ హెల్త్ అనేది చాలా సఫరింగ్ మూమెంట్స్లో ఉంటుంది. మీ హెల్త్ కండిషన్స్ని కూడా మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి. అందుకే ఏంజల్స్ చెప్తున్నారు, మీకంటూ సరైన సమయం ఉంటుంది. నిజాయితీగా ఉన్నట్లుగా అయితే మీ ప్రేమ మీకు దక్కుతుంది, వాళ్ళు కూడా వస్తారు, మీరు కూడా హానెస్ట్గా ఉండండి అని చెప్తున్నారు. Calling in your soulmate. మీ మీ మనసుకి ఎవరైతే నచ్చుతారో వాళ్ళకి మీరు కాల్ చేయండి, మాట్లాడండి. మీరు ఈగోకి వెళ్ళొద్దు. మీరు గర్వానికి వెళ్తే వాళ్ళు ఇగ్నోరింగ్ చేశారని మీరు మీరు ఇగ్నోరింగ్ చేశారనుకొని వాళ్ళు గర్వానికి వెళ్తే ఈ బంధం అనేది ఎప్పటికీ కూడా ముందుకు వెళ్ళదు. టెక్స్ట్ మెసేజ్ చేయండి. ప్రేమ అంటే కేవలం ఏంటంటే స్వార్థపూరితమైనది కాదు. ప్రేమ అంటే నిజ నీతిగా నిజాయితీగా ఉంటే మీరు అప్పుడప్పుడైనా సరే వాళ్ళకి కాల్ చేయడం, మెసేజ్ చేయడం, రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం, అంటే చ లిఫ్ట్ చేశారా, మాట్లాడే మాట్లాడలేదు, నేను ఎందుకు చెయ్యాలి అని ఈగోకి వెళ్ళినట్లుగా అయితే ఎప్పటికీ ఈ బంధం అనేది ముందుకు కొనసాగదు అని అయితే చెప్తున్నారు. చూడండి, ఎక్స్ప్రెస్ your love. మీరు కాల్ చేసి మీ ప్రేమని వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేయండి. మెసేజ్ అయినా మెసేజ్ రూపంలోనైనా ఎక్స్ప్రెస్ చేయండి. కానీ లేనిపోని అనుమానాలు పెట్టుకోవద్దు. మీ ప్రేమ ని ఎక్స్ప్రెస్ చేసినట్లుగా అయితే మీ బంధం అనేది ఎప్పటికీ వీడని బంధం. చూసారా, ఇక్కడ సోల్మేట్ కూడా వచ్చింది. సోల్మేట్ కార్డ్ అంటే హార్ట్ టు హార్ట్ టచింగ్ అనమాట. ఈక్వల్గా మీరిద్దరూ మాట్లాడుకుంటారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవుతాయి. మీ ప్రేమను అయితే ఎక్స్ప్రెస్ చేస్తే మళ్ళీ వాళ్ళు వస్తారు. This could be the one. You have already met the romantic partner you seek. మీరు ఆల్రెడీ మీ పార్ట్నర్ని మీరు కలిసారు, మీ ఓల్డ్ పర్సనే. వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరికి వస్తారు. మిమ్మల్ని వాళ్ళు చాలా అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. ఇప్పుడు టారోట్ డెక్లో చూద్దామండి, క్లారిఫికేషన్ చేస్తూ. పే పే అటెన్షన్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? పే అటెన్షన్ అని ఎందుకన్నారు?
పే అటెన్షన్ అని ఎందుకన్నారు? పే అటెన్షన్ అని ఎందుకన్నారు? నెక్స్ట్ వర్త్ వెయిటింగ్ ఫర్ అని ఎందుకన్నారు? వర్త్ వెయిటింగ్ ఫర్ అని ఎందుకన్నారు? నెక్స్ట్ సోల్మేట్ అని ఎందుకన్నారు? Getting to know each other అని ఎందుకన్నారు? Getting to know each other అని ఎందుకన్నారు? వెరీ సూన్ అని ఎందుకన్నారు? ఫినాన్స్ అండ్ కెరీర్ అని ఎందుకన్నారు? కోడిపెండెన్సీ అని ఎందుకన్నారు? కాలింగ్ ఇన్ your soulmate అని ఎందుకన్నారు? ఎక్స్ప్రెస్ your love అని ఎందుకన్నారు? This could be the one అని ఎందుకన్నారు? క్లారిఫికేషన్ కార్డ్స్ వచ్చాయి, ఇప్పుడు చూద్దాం. చూడండి చూడండి pay attention to the రెడ్ ఫ్లాగ్స్ అన్నారు కదా, అంటే మీరు దేని గురి మీరు అయితే ఆలోచనలో పడిపోయారు ఆల్రెడీ. వాళ్ళు ఇగ్నోరింగ్ చేసినందుకు మీరు ఆలోచనలో ఉన్నారు. ఈ ఆలోచనల్లో మీరు పది పరిపరి విధాలుగా ఆలోచిస్తున్నారు. ఏమని అంటే నా వాళ్ళ దగ్గరికి వెళ్ళ వెళ్ళాలి అని ఉంది మీకు, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో ఉంటే హ్యాపీగా ఉంటుంది, ఈ రిలేషన్ అనేది కమిటెడ్గా ఉండాలి, నెక్స్ట్ ఏంటంటే సెక్యూర్గా ఉండాలి, మా ఇద్దరి మధ్యలోనే ఉండాలి, ఎలా దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళడం అని మీరైతే ఆలోచిస్తున్నారు. ఇగ్నోరింగ్ చేశారు కాబట్టి ఎలా దీన్ని ముందుకు తీసుకొని వెళ్ళడం, హానెస్ట్గా తీసుకొని వెళ్ళాలి. చూడ చూడండి, వర్త్ వెయిటింగ్ ఫర్ అంటే మీరేమనుకుంటున్నారంటే వాళ్ళకి నాకంటే ఇంపార్టెంట్ ఆప్షన్స్ ఏమో, నేనైతే వాళ్ళకి ఇంపార్టెంట్ కాదేమో, నన్ను డ్రీమ్స్లో ఉంచి వెళ్ళిపోయారేమో, అందుకే అందుకే నన్ను ఇగ్నోర్ చేశారు అని మీరైతే ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు మాత్రం వాళ్ళకి మాత్రం మీరు మాత్రమే విష్ ఫుల్ఫిల్మెంట్, మీరు తప్ప ఎవరు వద్దు. ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఓకే, ఆప్షన్స్ చూసి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కానీ ఏ ఆప్షన్ని చూసినా వాళ్ళకి అతనికి వారికి ఏంటంటే అంత హ్యాపీ లేదు. హ్యాపీ అంటే నార్మల్ హ్యాపీ, కానీ తను అన్ని విషయాల్లో మీరు మాత్రమే ఎక్కువగా కేర్ తీసుకుంటారు ఆ ఆలోచనలో అయితే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకైతే మాత్రం వాళ్ళు ఆప్షన్స్ అనుకొని మీరు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు వెళ్ళింది చూడండి, మీ మీద వాళ్ళకి హానెస్ట్గా ప్రేమ ఉంది, మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. వాళ్ళకి name and fame and power main. వాళ్ళు కెరియర్ ఫోకస్గా మాత్రమే వెళ్ళారు. చూసారు ఇక్కడ డబ్బులు సంపాదించాలి అనే ఉద్దేశంతో వెళ్ళారు. పరువుకు ప్రాధాన్యత ఇచ్చే పర్సన్. నెక్స్ట్ ఏంటంటే సోల్మేట్, అంటే మీ ఇద్దరు మనస్తత్వాలు, మనసు అనేది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినప్పటికీ మీ మీద అయితే మీ పర్సన్ చాలా హానెస్ట్గా ఉన్నారు, మిమ్మల్నే ప్రేమిస్తున్నారు.
ఇక్కడ చూడండి, getting to know each other. మీ ఇద్దరు కూడా ఆలోచిస్తున్నారు బాగా. ఇద్దరు కూడా ప్రజెంట్ సిచ్యువేషన్స్లో మీ ప్రేమని వాళ్ళైతే మీ వాళ్ళ ప్రేమని హానెస్ట్గా ఉండేటప్పటికీ మిమ్మల్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. మీరేమనుకుంటున్నారంటే వాళ్ళు బ్యాలెన్సింగ్ చేస్తే బాగుండేది అని మీరు అనుకుంటున్నారు. నాకు కన్ఫ్యూజన్ స్ట్రైట్లో పెట్టారు, ఇంతకీ వస్తారా రారా, నాతో సెలబ్రేషన్ చేసుకుంటారా లేదా అని మీరైతే అనుకుంటున్నారు. ఓకే, ఫ్యామిలీ గురించి కష్టపడాలి అని వెళ్ళారండి. ఫ్యామిలీ విషయంలో కష్టపడాలి. సెలబ్రేషన్ అనేది ప్రజెంటు వాళ్ళు థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ ఇష్యూలో కష్టపడి సెలబ్రేషన్ చేసుకునేటప్పటికి కూడా మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పెట్టారు. కానీ మీరంటే చాలా ప్రేమ ఉంది, మీతో సెలబ్రేషన్స్ చేసుకోవాలి, చాలా హ్యాపీగా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు ఇగ్నోరింగ్లో కూడా. చూడండి, ఫైనాన్షియల్ అండ్ కెరియర్ ఇగ్నోరింగ్గా వాళ్ళు వాళ్ళన్నీ ఉంచుకున్నారు, ఇగ్నోరింగ్గా వాళ్ళు ఉంచుకున్నారు. చాలా అంటే లవ్ ట్రావెల్ చేస్తే తప్ప వాళ్ళైతే ఓపెన్ అవ్వరు. కొన్నాళ్ళు ట్రావెలింగ్ జరగాలి అంటే నమ్మకం అనేది ఏర్పడాలి అంటే ఇప్పుడు మీరు ఎమోషనల్గా చెప్పినంత వేగంగా వాళ్ళు ప్రాక్టికల్గా ఉన్నారు. కొంతమంది ఇమ్మెచ్యూర్గా ఉన్నారు. ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్స్ ఉంటాయి, practical mind sets, emotional mind sets రకరకాలుగా ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు ఈ డిస్టెన్స్ని తట్టుకోగలిగినట్లుగా అయితే వాళ్ళు మిమ్మల్ని ఫ్యూచర్లో కంప్లీట్గా లీవ్ చేయలేరు, న్యూ బిగినింగ్స్ చేస్తూనే చేస్తూనే ఉంటారు, జెన్యూన్గా లవ్ చేస్తున్నారు అని అయితే అంటున్నారండి. నెక్స్ట్ కోడిపెండెన్సీ అని అన్నారు, ఎడిక్షన్స్ అని అన్నారు. చూడండి, వీళ్ళైతే చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు. మీరు అంటే మిమ్మల్ని ఒంటరితనంలో ఉంచేటప్పటికి కూడా వీళ్ళు ఏంటంటే ఎడిక్షన్స్కి అక్కడ అలవాటు పడ్డారు. మిమ్మల్ని ఒంటరితనంగా కామ్గా ఇగ్నోరింగ్ చేయడం కూడా వాళ్ళకి ఇష్టం లేదు.
మేబీ ఇక్కడ ఎడిక్షన్స్ అంటే డ్రింకింగ్ ఇలాంటి హ్యాబిట్స్కి అలవాటు పడ్డారు, కానీ రాంగ్ వే అయితే లేదు, ఎటువంటి తప్పుడు ఆలోచన అయితే లేదు. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. వాళ్ళు ఎడిక్షన్స్ డ్రింకింగ్ అవ్వచ్చు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు వర్క్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు. చూడండి, కాలింగ్ ఇన్ your soulmate. మీ యొక్క సోల్మేట్ని మీరు కాల్ చేస్తుండండి, మెసేజెస్ చేస్తుండండి. వాళ్ళు మిమ్మల్ని దూరం పెట్టి ఇగ్నోరింగ్ చేస్తూ వెళ్ళారు అని బాధపడకండి. రీబ్యాక్ అయితే వస్తారు, రీయూనియన్ మీతో చేస్తారు, న్యూ బిగినింగ్ చేస్తారు, మళ్ళీ మీరు హ్యాపీగా ఉంటారు. కొన్ని కాన్ఫ్లిక్ట్స్ అనేవి తప్పదు కాబట్టి మీరు అన్నిటినీ చేయాలి. ఇదిగోండి, ఎక్స్ప్రెస్ your love. మీరు సఫర్ అవుతున్నారు బాగా. మీ వాళ్ళ ప్రేమని ఎక్స్ప్రెస్ చేయకపోవడం మీరు చాలా సఫర్ అవుతున్నారు. కనీసం ఈ కర్మని మీరు బాధపడే బదులు మీరే మీ ప్రేమని ఎక్స్ప్రెస్ చేయండి, వాళ్ళైతే మీ దగ్గరికి వస్తారు. చూడండి, this could be the one. మీరు బ్యాలె వాళ్ళు బ్యాలెన్సింగ్ చేస్తారు. మీరే కానీ ప్రేమని ఎక్స్ప్రెస్ చేసినట్లుగా అయితే వాళ్ళైతే బ్యాలెన్సింగ్ చేస్తారు మీ ప్రేమని, ఫ్యామిలీని. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు రెస్పెక్ట్ఫుల్గానే ఉన్నారు, మీరంటే చాలా ప్రేమ ఉంది, హానెస్ట్గా ఉన్నారు అని చెప్తున్నారు. Thank you universe, thank you angels. Resonate అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ విడిచిపెట్టండి.